అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం వేంపాడు రెవెన్యూ అమలాపురం శివారు మూలపర్ర గ్రామ నిర్వాసితులైన రైతులు పెద్ద ఎత్తున నక్కపల్లి మండల టీడీపీ అధ్యక్షుడు కొప్పిశెట్టి వెంకటేష్ ని కలిసి సమస్యను వివరించారు. సర్వే నంబర్ 386/1లో 5 ఎకరాల 4 సెంట్ల భూమిలో ఉన్న ఇండ్లకి పరిహారం మరియు R&R package ఇవ్వాలని, ఈ సర్వే నంబర్ భూమి ఎస్ఎఫ్ఏ ప్రకారం రాస్తాలో ఉన్నందున ప్రభుత్వం పరిగణలోకి తీసుకొని కారణంగా నిర్వాసితులు ఆందోళన చెంది కొప్పిశెట్టి వెంకటేష్ ని కలవగా ఆయన వెంటనే స్పందించి హోంమంత్రి అనిత దృష్టిలో పెట్టి వెంటనే రైతులందరినీ తీసుకుని నక్కపల్లి మండల తహసీల్దార్కి మరియు ఏపీఐఐసి ఎస్డీసీకి విషయాన్ని తెలియజేసి వెంటనే వారికి న్యాయం చేయాలని కోరారు. సమస్యపై స్పందించిన కొప్పిశెట్టి వెంకటేష్ కి మూలపర్ర గ్రామ ప్రజలు ధన్యవాదాలు తెలిపారు.
మీకైతే ఇది రాష్ట్రాల్లో ఉన్నాయి, దానికి డెఫినెట్గా ఉంది అంటే నేను మీకోసం జీవిత బ్రహ్మాండంగా పోరాడతాను. మీకు వచ్చే వరకు మాత్రం నేను ఎవరిని రాను, ఇది మాత్రం వాస్తవం. పార్టీ ఏదైనా మీరు ధైర్యంగా ఉండండి. మినిస్టర్ గారు వచ్చిన తర్వాత మేమందరం తీసుకెళ్తాం. ఆవిడ కూడా విషయం చెప్పి మినిస్టర్ గారితో మాట్లాడి మీకు మళ్ళీ అన్ని విషయాలు చెప్తాను. ఒకసారి ఎంఆర్ఓ వచ్చారండి. ఎంఆర్ఓ.